ఓ కన్నతల్లి తన బిడ్డను బస్టాండ్లో వదిలేసి ప్రియుడితో వెళ్లిపోయింది. దీంతో అమ్మ కానరాక ఆ పదిహేను నెలల బాలుడు గుక్కపట్టి ఏడవటంతో ఆర్టీసీ సిబ్బంది గుర్తించి పోలీసులకు అప్పగించారు. వారు సీసీ కెమెరాలను పరిశీలించగా తల్లి ఆనవాలు గుర్తించారు. ఈ దారుణ ఘటన నల్గొండ బస్టాండ్లో జరిగింది. నల్లగొండ పాతబస్తీకి చెందిన ఒక యువకుడితో హైదరాబాద్కు చెందిన వివాహితకు ఇన్స్టాగ్రామ్లో పరిచయమైంది. ఆమెకు భర్త, పదిహేను నెలల బాబు ఉన్నారు. కాగా ప్రియుడి మోజులో ఆమె ఈ కుటుంబాన్ని వదిలేసి వెళ్లాలని నిర్ణయించుకుంది. ఈ క్రమంలో ఆమె నేరుగా నల్లగొండ ఆర్టీసీ బస్టాండ్కు బాబుతో పాటు వచ్చి కొడుకును అక్కడ బెంచి మీద వదిలేసి అప్పటికే అక్కడికి వచ్చి వేచి చూస్తున్న ప్రియుడితో వెళ్లిపోయింది. ఆర్టీసీ సిబ్బంది సమాచారంతో రంగంలోకి దిగిన పోలీసులు సీసీ కెమెరాలను పరిశీలించారు. ఈ క్రమంలో బైక్ మీద మరొకరితో వెళ్తున్న తన తల్లిని ఆ బాలుడు గుర్తించాడు. బైక్ నెంబర్ను బట్టి దాని యజమానిని గుర్తించిన పోలీసులు ప్రశ్నించగా తన స్నేహితుడు పని ఉందంటూ తన బైక్ తీసుకుపోయాడని తెలిపాడు. కాగా మహిళ ఫోన్ నెంబర్ను పోలీసులు విచారించగా ఇన్స్టాగ్రామ్ లవ్ బయటకు వచ్చింది. ఎట్టకేలకు సదరు మహిళను, ఆమె ఇన్స్టాగ్రామ్ ప్రేమికుడిని, మహిళ భర్తను పోలీస్ స్టేషన్కు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చిన పోలీసులు బాలుడిని తండ్రికి అప్పగించారు.